ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయంలో ఈరోజు మనం ఇరవై నాలుగు ఇరవై ఐదో శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోర్భయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖ సర్వేషాం చ మహీషితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. సంజయ్ ఉవాచ, సంజయుడు చెప్పాను, భారత భరతవంశమును జనించిన ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఏవం ఈ ప్రకారముగా గుడాకేశేన అర్జునుని చేత ఉక్త చెప్పబడిన హృషీకేశ శ్రీకృష్ణుడు ఉభయోసేనయో రెండు సేనల యొక్క మధ్యే నడుమను భీష్మ ద్రోణ ప్రముఖత భీష్మ ద్రోణులకు ఎదురుగాను సర్వేషాం మహీషితాం చ అందరూ రాజులకు ఎదురుగాను రథోత్తమం శ్రేష్టమగు రథమును స్థాపయిత్వా నిలబెట్టి పార్థ ఓ అర్జున సమవేతాన్ చేరి ఉన్నటువంటి ఏతాన్ ఈ కురూన్ కౌరవులను పశ్య చూడుము ఇతి అని ఉవాచ చెప్పెను. సంజయుడు ఇట్లు పలికెను, ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడు ఇట్లు చెప్పగా అంతటా శ్రీకృష్ణుడు ఉత్తమము ఆ రథమును రెండు సేనల మధ్య భీష్మ ద్రోణులకును ఎల్ల రాజులకును ఎదుట నిలిపి అర్జున ఈ చేరిన కౌరవులను చూడుము అని చెప్పిరి. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.